చేసిన మొంథా తుఫాను ఇప్పుడు తన పూర్తి ప్రభావాన్ని తెలంగాణపై చూపిస్తుంది. రాబోయే ఎనిమిది గంటల్లో ఈ తుఫాను ప్రభావం పూర్తిగా తగ్గుముఖం పట్టనున్నప్పటికీ ప్రస్తుతం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షం నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలకు వాతావరణ శాఖ అయితే రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఇప్పుడు తెలంగాణ మీద చూపిస్తా ఉంది. ఇప్పటికే తెలంగాణ జిల్లాల కొరితే వాతావరణ శాఖ కొన్ని ఏరియాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసింది. అంటే రాబోయే ఎనిమిది పన్నెండు గంటల్లో అయితే నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ ఇలా వివిధ జిల్లాలకైతే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తాజా అప్డేట్ ఏంటి?
రహీం, మోంథా తుఫాన్ ప్రభావం కాస్త తెలంగాణపై కూడా భారీగానే పడింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్గొండ, మహబూబ్ నగర్ ఈ అన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఈ విధంగానే మొత్తానికి కూడా మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. ఒకవైపు భారీ వర్షానికి డోర్నకల్ రైల్వే స్టేషన్ లోని రైల్వే ట్రాక్ పైకి భారీగా వరద నీరు చేరడంతో పలు రైళ్లకు ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతో పాటు గోల్కొండ ఎక్స్ప్రెస్ కూడా కాసేపు అక్కడే ప్రయాణం నిలిచిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు ఆ గూడూరు, నరసింహులపేట ఈ ఏరియాలో వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. దాంతో పాటు చిన్న గుండూరు, దంతాలపల్లి తదితర మండలాల్లో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో విద్యా సంస్థలకు కూడా విద్యాశాఖ అధికారులు సెలవు ప్రకటించారు. ముఖ్యంగా కురవి మండలం గుండ్రాతి మడుగు దగ్గర పెద్ద చెరువుకు ప్రమాదం పొంచి ఉందని గ్రామస్తులు ఇప్పటికే ఆందోళన ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఐబీ అధికారులు కూడా అక్కడికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఓవరాల్ గా కూడా భూపాలపల్లి, ములుగు, ఏటూరు నాగారం, మంగపేట, కమలాపూర్, మహదేవాపూర్, కాళేశ్వరం ఈ ఏరియాలో భారీ వర్షం కురుస్తుంది. దాంతోపాటు ఉమ్మడి శ్రీనగర్ పరిధిలో హన్మకొండ, కాజీపేట, వరంగల్ శ్రీనగర్ పరిధిలో కూడా భారీగా వర్షం కురుస్తుండడంతో ఒకవైపు ఆ వాతావరణం మేఘావృతం కావడం, చిమ్మ చీకట్లు ఉండడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వాహనాలకు లైట్లు వేసుకొని ప్రయాణం కొనసాగిస్తున్న పరిస్థితి. దీంతో పాటు జనగామ జిల్లాకు సంబంధించి జనగామలో పాఠశాలకు సెలవు ప్రకటించాలి. ఒకవైపు చలి తీవ్రత ఉంది, దీంతో పాటు భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో పేరెంట్స్ కూడా ఆందోళన చెందుతున్నారు. విద్యాశాఖ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా పాఠశాలకు సెలవు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇది విధంగా ఉంటే మరొక వైపు సిటీలో కూడా భారీ వర్షాలు కురుస్తుండడంతో ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడింది. రోజువారీ కార్యకలాపాలకు, ఆఫీసులకు వెళ్లాల్సిన వారు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విద్యా సంస్థలకు, స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లాల్సిన విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు నిత్యావసర సరుకులకు కూడా వెళ్లాల్సిన వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కూడా ఒకవైపు ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ ఈ నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాబోయే పన్నెండు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటికి రావాలి, లేకపోతే ఇంట్లోనే ఇంటి ఇంటి వరకే పరిమితం కావాలని చెప్పేసి జిల్లా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దాంతోపాటు స్థానికంగా ఉన్న పోలీసులు కూడా అన్ని అన్ని మండలాల పోలీసులు కూడా లోకల్లో ఉన్న ప్రజలకు కూడా అప్రమత్తం చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పోలీసులను సంప్రదించాలని చెప్తున్నారు. దీంతో పాటు జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికీ భారీ వర్షాల నేపథ్యంలో వాళ్ళ వాళ్ళ పర్యటన కూడా రద్దు చేసుకుని ఇంటికి పరి పరిమితమైన పరిస్థితి, వర్షాన్ని అంచనా వేస్తున్నారు. దాంతో పాటు సోషల్ మీడియా సోషల్ మీడియా ఖాతాలతో పాటు వ్యక్తిగతంగా కూడా అక్కడ మండలాల్లో ఏ విధంగా వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ కూడా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులతో ఆరా తీస్తున్న పరిస్థితి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నెలకొంది. ఒకవైపు మోంతా తుఫాన్ మోంతా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ ఒకవైపు అక్కడ ఇబ్బందులు పడుతుంది, మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా దాదాపు నాలుగైదు జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా ఉండాలి, ఎప్పటికప్పుడు సహాయ చర్యలు చేపట్టాలని కూడా అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. రహీం,
దాదాపుగా ఈరోజు సాయంత్రానికి తగ్గుముఖం పట్టిద్ది అనుకున్నారు. దాదాపు అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం చూస్తుంటే ఈ ఆరు ఎనిమిది గంటలు ఈ తుఫాను ప్రభావం పూర్తిగా తగ్గుముఖం పట్టినప్పటికీ ప్రస్తుతం రాష్ట్రంలో అయితే పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. అంటే దాదాపుగా ఈరోజు సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉంది ముందస్తుగా?
ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టర్లు అయితే కింది స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. దాంతోపాటు ఎమ్మెల్యేలు కూడా వ్యక్తిగతంగా అధికారులతో, నీటిపారుదల శాఖ అధికారులతో, మున్సిపల్ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా ఉండాలి, విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చూడాలి, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ముందస్తుగానే చర్యలు చేపట్టాలి. దీంతో పాటు గతంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడిన నేపథ్యంలో అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ జిల్లా కలెక్టర్లతో పాటు ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రులు కూడా సీతక్క, కొండా సురేఖ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు కావద్దు, పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కావద్దు అని చెప్తున్నా కూడా రాబోయే పన్నెండు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఒకవైపు అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావం మరొక రెండు రోజుల పాటు కూడా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి కూడా ఒకవైపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ప్రజలకు చెప్తున్న పరిస్థితి.
Okay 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 right Ram, right, thank you for update.